ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శుక్రమూఢమి, గురుమూఢమి ఎప్పుడెప్పుడున్నాయో తెలుసుకుందాం. మన పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢమ అనేది గ్రహాల స్థితి కారణంగా ఏర్పడుతుంది. ఇది శుభకార్యాలకు అనుకూలం కాదు. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యునికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహం అయితే వస్తుందో ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. ఆ గ్రహం బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం ఏర్పడుతుంది. శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యం వస్తుంది. ఆ సమయంలో ఆ గ్రహాలు బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యునికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణిస్తాము. ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికి అయినా గురుబలం, శుక్రబలం ప్రధానం అంటారు. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని పండితులు చెబుతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శుక్రమూఢం, గురుమూఢం ఎప్పుడు వస్తుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో శుక్రమూఢమి రెండు సార్లు రాబోతుంది. రెండు వేల ఇరవై ఐదులో మొదటి శుక్రమూఢమి శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం బహుళ చవితి రోజున మార్చి పద్దెనిమిది మంగళవారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషంలకు శుక్రమూఢమి ప్రారంభం అయ్యి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిది చతుర్దశి శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషంల వరకు ఉంటుంది. శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషంలకి ఈ శుక్రమౌఢమి ముగుస్తుంది. మొదటి శుక్రమౌఢమి దాదాపు పది రోజుల పాటు ఉంటుంది. మొదటి శుక్రమౌఢ్యమి తర్వాత గురుమౌఢ్యమి ఎప్పుడు ఏర్పడుతుందో చూద్దాం. గురుమౌఢ్యమి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏర్పడుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి తిథి రోజున ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ పది మంగళవారం రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషంలకు గురుమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఆ రోజున ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు జూలై ఎనిమిది మంగళవారం ఆషాఢమాసం శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషంలకు ఈ గురుమౌఢ్యమి ముగుస్తుంది. ఈ గురుమౌఢ్యమి దాదాపు ఇరవై తొమ్మిది రోజుల పాటు ఉంటుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రెండవ శుక్రమౌఢ్యమి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుందో చూద్దాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర మాసం శుద్ధ దశమి రోజున రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పై ఆదివారం మధ్యాహ్నం ఒకటి యాభై ఎనిమిది నిమిషంలకు శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఆ రోజున ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు మాఘమాసం ఏకాదశి శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషంల వరకు శుక్రమౌఢ్యమి ఉండి ఆ రోజున ముగుస్తుంది. ఈ రెండవ శుక్రమౌఢ్యమి దాదాపుగా డెబ్బై ఆరు రోజుల వరకు ఉంటుంది. ఈ మౌఢ్యమి రోజులలో ఈ గ్రహాలు శుక్ర మరియు గురు గ్రహాలు బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యునికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం అంటారు. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని పండితులు చెబుతున్నారు. అయితే ఈ మూడాలలో ఏమేమి పనులు చేయకూడదు, ఏమేమి పనులు చేయొచ్చో చూద్దాం. ముందుగా చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాలలో వివాహాది శుభకార్యాలు జరపకూడదు, లగ్నపత్రిక రాసుకోకూడదు, వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోకూడదు, పుట్టు వెంట్రుకలు తీయకూడదు, గృహ శంకుస్థాపనలు వంటి పనులు చేయకూడదు, అలాగే ఇల్లు మారడం వంటి పనులు కూడా చేయకూడదు. యజ్ఞాలు, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు, వ్రతాలు, నూతన వాహనాలు కొనుగోలు, బావి లేదా చెరువు తవ్వకాలు, చెవులు కుట్టించడం, అన్నప్రాసన, విద్య, అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలు ఈ మూడాలలో చేయకూడదు. ఉపనయనం కూడా చేయకూడదు. ఈ మూడాలలో కొన్ని పనులైతే చేసుకోవచ్చు. అవేంటో చూద్దాం. జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతి, జనహోమాది శాంతులు, గండ నక్షత్ర శాంతులు చేసుకోవచ్చు. ఉత్సవాలు చేసుకోవచ్చు, శ్రీమంతం చేసుకోవచ్చు, నామకరణం చేయవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవ.